చాలామందికి బర్త్తో జాలైన్ ప్రాపర్ షేప్ ఉండదు. ఈ జాలైన్ షేప్ చేసుకోవాలి అంటే మనకు ఎట్లాంటి ప్రొసీజర్స్ అవైలబుల్ ఉన్నాయి, మనకు ఏమేం చేయించుకోవచ్చు, న్యాచురల్ జా కనుక లేకపోతే న్యాచురల్గా మనం దాన్ని ఎన్హాన్స్ చేయడానికి మనం ఏం చేయొచ్చు, ఇంటి దగ్గర ఏం చేసుకోవచ్చు, లేకపోతే ప్రొసీజర్స్ ఏ ఉంటాయి. మనకు మెన్లో స్పెసిఫిక్ వచ్చేసరికి మ్యాసెటర్ మజిల్ అని ఉంటుంది. ఇక్కడ ఈ మజిల్ కనుక సరిగ్గా లేకపోతే జా అనేది డిఫైనింగ్ ఉండదు. వీళ్ళల్లో సింపుల్ హోమ్ ఎక్సర్సైజెస్, మనకు చూయింగ్ గమ్స్ లాంటివి ఉంటాయి, కొన్ని రెసిస్టెన్స్ గమ్స్ ఉంటాయి. అంటే మనం దాన్ని బైట్ చేయాలి. ఆ బైట్ చేసినప్పుడు ఆ రెసిస్టెన్స్ కనుక మనం బైట్ చేస్తే దాంతో ఈ మాస్టర్ యాక్టివేట్ అయ్యి మాస్టర్ మజిల్ ఎన్హాన్స్ అయినప్పుడు అది జా షేపు ఇంప్రూవ్ చేయడానికి మనకు పనికొస్తుంది. సో ఖచ్చితంగా మీరు చూయింగ్ గమ్ కనుక తిని ఆర్ ఈ బైట్స్ కనుక మీరు కనుక మనం వాడగలిగితే న్యాచురల్ ఎన్హాన్స్మెంట్ అవుతుంది జా షేప్. అది స్పెషల్గా మెన్లో. ఉమెన్కి వచ్చేసరికి చాలా మందిలో మెన్ అండ్ ఉమెన్లో చిన్ అనేది కొంచెం స్మాల్ చిన్ ఉందంటే అది కూడా జా షేపు సరిగా ఉండకపోవడానికి ఒక మదన్ రీజన్. వాళ్ళలో ఈ చిన్ ఎన్హాన్స్మెంట్కి మనకు సర్జికల్గా, నాన్ సర్జికల్గా, సర్జికల్గా పర్మనెంట్గా సింగిల్ కరెక్షన్లో చేసే ప్రొసీజర్స్ ఉంటాయి, ఆస్టియోటమీస్ చేసి ఆర్ ఇంప్లాంట్స్ పెట్టి, లేదంటే ఫిల్లర్స్తో కూడా మనం ఆ చిన్న ఎన్హాన్స్మెంట్ చేయడం వల్ల ఎంటైర్ జాలో మనకు టైం లేదు క్విక్గా రావడానికి ఓన్లీ ఫిల్లర్తో కూడా, ఫిల్లర్ ఎలోన్తో కూడా మనం కంప్లీట్ జాని మనం షేప్ని ఎన్హాన్స్ చేసి టెంపరీగా, అది యూజువల్గా 4 to 6 months ఉంటుంది. సో ఆ 6 months వరకు మనం ఇమీడియట్ కావాలనుకుంటే వితౌట్ ప్రొసీజర్స్ ఓన్లీ ఫిల్లర్తో కూడా మనం జా షేప్ని మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. ఫిల్లర్స్ వద్దు, సర్జికల్ వద్దు, కొంచెం డబల్ చిన్లా ఉంది, లేదంటే ఇక్కడ జౌల్ డిఫార్మిటీ ఉంది అంటే కొంచెం సరిగ్గా లేదు, డివైజెస్తో ఏమైనా చేయొచ్చా, హైఫు are తర్వాత ఎంఫేస్ అనే ఈ రెండు డివైజెస్తో కూడా మనం ఈ జా షేప్ని కొంతవరకు మనం కరెక్ట్ చేసుకోవచ్చు. బట్ దీంతో రిజల్ట్ అనేది 100% ఉండదు, ఒక 30 to 40%. ఎవరైతే నీడిల్స్ వద్దు, సర్జరీ అంటే ప్రొసీజర్స్ వద్దు, ఫిల్లర్స్ వద్దు అనే వాళ్ళలో ఈ డివైజెస్ వరకు కూడా కొంతవరకు మనకు ఈ జా షేప్ని కరెక్ట్ చేయడానికి మనకు వర్క్ చేస్తాయి. మీరు ఎవరికైనా జా షేప్ సరిగ్గా లేదు, డబల్ చిన్ ఉంది, లేదంటే డెఫినేషన్ లేదు జా అన్న వాళ్ళందరికీ కూడా మనకు we have a multiple procedure choice available ఉన్నాయి. ఇప్పుడు మీరు మీ నియరెస్ట్ డర్మటాలజిస్ట్ని కానీ, లేదంటే ప్లాస్టిక్ సర్జన్ కానీ, లేదంటే మన కస్టమర్ కేర్ కనుక మీరు కన్సల్ట్ చేస్తే మీ పర్టికులర్ ఏజ్కి, మీ ఫేషియల్ ప్రొఫైల్కి ఏ ప్రొసీజర్స్ బాగుంటాయి, ఎలా ఉంటుందని ఒక్కసారి అనలైజ్ చేసి మనం అడ్వైస్ చేయగలుగుతాం.